మా మిత్రుని బండి స్టీరింగ్ ఫెయిల్ అయింది. నాదో 16 టైర్ బండి, మా వందో BS4 14 tyre. సిటీలోకి వెళ్ళి పోయినప్పుడు స్టీరింగ్ బాక్స్ ఫెయిల్ కాలేదు. సిటీ దాటి బైపాస్ మీద కూడా, హైవే మీద కూడా స్టీరింగ్ ఫెయిల్ కాలేదు. అదే మైన్స్లోకి ఎంట్రీ అయ్యి చిన్న చిన్నగా స్లోగా పోతా అంటే స్టీరింగ్ బాక్స్ ఫెయిల్ అయింది. స్టీరింగ్ బాక్స్ ఫెయిల్ అయింది. ఎటు కట్ చేస్తే ఏ కటింగ్లో ఉన్నదో అదే కటింగ్లో వెళ్ళిపోతుంది బండి. కానీ ఎటు తిప్పినా ఇక స్టీరింగ్ కంట్రోల్ లేదు. బండి మాత్రం స్పీడ్ లేదు. మా అదృష్టం ఏంటంటే మా వాంది మంచి స్పీడ్లో లేదు కాబట్టి సేఫ్. అదే స్పీడ్లో ఉంటే మాత్రం ఎటు పోయేది అర్థం కాకపో. అందుకే మెకానిక్లను తీసుకొచ్చి ఇప్పిస్తాను. ఇప్పుడు నైట్లో 10, 12 అవుతుంది. ఇప్పుడు 12, సరిగ్గా 12 అవుతుంది ఇప్పుడు. ఇప్పుడు అవి స్టీరింగ్ బాక్స్ దించి పట్టుకొని పోతాను. ఇప్పుడు పోయినాక రేపు తెల్లవారుజామున అది చూయించుకొని మళ్ళీ పట్టుకొచ్చి ఫిట్ చేసి తీసేటాలకు 1 గంట అవుతుంది అటు ఇటు చేసి.